రైట్, ఇక కర్నూలు జిల్లా నంద్యాల కలెక్టర్ ఆఫీస్లో నీటి పారుదల సలహా మండలి సమావేశం జరిగింది. ఇరవై రోజుల ముందే నీటి విడుదల చేస్తున్నామని మంత్రి బీసీ Janardhan Reddy అన్నారు. అన్ని కాలువలకు నీటిని విడుదల చేస్తున్నామని, చివరి ఆయకట్టు వరకు రైతులందరికీ నీరు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని ఆయన తెలిపారు.
ఐఏబి మీటింగ్లో సుదీర్ఘంగా చర్చ జరగడం జరిగింది. ఏదైతే ఈ సీజన్కి ఇవ్వవలసినటువంటి వాటర్ ఏ విధంగా తీసుకోవాలి, కేసీ కెనాల్కి అయితేనేమి, ఎస్ఆర్బీసీకి అయితేనేమి, మిగతా తెలుగు గంగ ప్రాజెక్టు ద్వారా అయితేనేమి, ఏ ఏ టీమ్స్లు ఎన్ని ఎక్కడెక్కడ నీరు వదలాలనేటువంటి సుదీర్ఘమైనటువంటి చర్చ జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా ఈరోజు రైతుల సూచనల మేరకు రేపు రాత్రి, ఈరోజు రాత్రి మిడ్ నైట్ నుంచే ఎస్ఆర్బీసీ, కేసీ కెనాల్, తెలుగు గంగ మిగిలినటువంటి ప్రాజెక్టులకన్నింటిని కూడా నీటిని విడుదల చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ మేము రైతు సోదరుల అన్నిటికీ అందరికీ కూడా కోరేది ఏమంటే, మనకున్న నీటిని వృధా చేయకుండా ఏవైతే మనము మళ్ళీ ఖరీఫ్ ఒక సీజన్ కాకుండా నెక్స్ట్ సీజన్ కూడా అవసరమయ్యేదా ఉండేటట్టుగా అందరూ కూడా ఆ యొక్క అవసరమైనటువంటి పంటలే వేయమని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా వరి సాగు చేయడం వల్ల కానీ ఇంకోటి వల్ల కానీ కూడా రేపు భవిష్యత్తులో సమస్యలు వస్తున్నాయి కాబట్టి సీజనల్ పరంగా పంటలు.